ఇప్పుడు మీరు అడిగారు లూలు గ్రూప్ గురించి మీరు అడిగారు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెడ్ కార్పెట్ వేసి వాళ్ళు మేము రావన్న మీరు రాండి మంచి బీచ్ ఉంది అద్భుతమైన సిటీ కన్వెన్షన్ సెంటర్ కడదామన్నారు అది కాని వచ్చి ఉంటే ఈ రోజు మనకి ఈ రీజియన్ అంటే ఈ ప్రాంతంలోనే అతి పెద్ద కన్వెన్షన్ సెంటర్ వచ్చేది హోటల్ వచ్చేది కనీసం ఇరవై వేల మంది చేశారు ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు అఫీషియల్ గా రాశారు ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాలు మేము పెట్టుబడి పెడతాం టైం పడుతుంది ప్రజలు కూడా ఇప్పుడు పారిశ్రామిక వ్యక్తలు కూడా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను బాబు గారు వస్తే అన్నీ బాగుంటాయి మీరు గ్రీన్ ఛానల్ ఇస్తారు మళ్ళీ సైకో వస్తే ఐదు సంవత్సరాలు మేము ఇబ్బంది పడ్డాం రెన్యూబల్ ఎనర్జీ సమ్మిట్ కి బాబు గారు వెళ్ళినప్పుడు అదే ప్రశ్న అందరూ అడిగారు మీరు అన్ని బాగా చేస్తారు సార్ అన్ని సెట్ చేస్తారు మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు ఇంకా పరిగెత్తిస్తారు మళ్ళీ పొరపాటున సైకో మా పరిస్థితి గమనించాలి ఎందుకంటే ఇట్లా ఒక సైకో వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ రోజు పీపీఎల్ క్యాన్సిల్ చేసి మొత్తం గందరగోళం సృష్టించారు దాని వల్ల ఈ రోజు కరెంట్ ఛార్జీలు కూడా పెరిగినాయి పారిశ్రామికలు కూడా ఇబ్బంది పడ్డారు లూలు గ్రూప్ లాంటి వ్యక్తులు ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి వైపు వచ్చేదాన్ని కొంచెం ఆలోచిస్తున్నారు భయపడుతున్నారు ఎందుకంటే పరపాటున